చాలా కాలం ఘోరమైన తపస్సు చేశాడు. చేస్తే శంకరుడు ప్రత్యక్షం అయ్యాడు. చిత్రం ఏమిటంటే పరమశివుడు ప్రత్యక్షం అయ్యేసరికి ఎముకలు తప్ప శిలాదుడికి ఏమీ మిగలలేదు. మిగిలిన ధాతువులన్నీ పురుగులు తినేసి. ఆ రోజుల్లో అస్థిగత ప్రాణం కాబట్టి ఎముకలుంటే ప్రాణం ఉంటుంది కాబట్టి ప్రాణంతో ఉన్నాడు. పైనంతా పుట్టలు పట్టేసి ఉన్నాయి. శంకరుడే వచ్చి ప్రత్యక్షమైన బహిర్ముఖుడు కాలేదు. శంకరుడు తన చేతితో ముట్టుకున్నాడు, యథారూపాన్ని పొందాడు. పూర్వం ఉన్న కన్నా జవసత్వాలతో ప్రకాశించాడు. ఏం కావాలని అడిగాడు. అడిగితే అప్పుడు పరమశివుణ్ణి ఉద్దేశించి అడిగాడు, పరమశివ సుతు అయోనిజు, అలాగే నాకు ఓ పరమశివ సుతుడు కావాలి, కొడుకు కావాలి, వాడు అయోనిజుడు కావాలి, వాడు ఆడదాని కడుపులో పెరిగి పెద్దవాడై 9 నెలలో 12 నెలలో పూర్తయిపోయిన తరువాత బయటికి వచ్చేటటువంటి యోని సంభవుడైనటువంటి వాడు కాకూడదు. అలాగే వాడికి జరామరణములు ఉండకూడదు. అటువంటి 3 లక్షణములున్నవాడై ఉండాలి. దానికి తోడు నీకు చోకకువానిన్, నీతో సమానమైనటువంటి వాడు అయి ఉండాలి. నిగ్రహానుగ్రహ శక్తిలో నీ అంత తేజస్సు ఉండాలి. చూస్తే ముమ్మూర్తుల నీలాగే ఉండాలి. శివుడెవరో నందెవరో తెలియకూడదు. అలాంటి కొడుకునివ్వాలి. అలాంటి కొడుకుని నాకు కటాక్షించు. అలాంటి కొడుకుని నాకు ఇస్తే అప్పుడు నేను కృపతో నాకిమ్మో మురిషద, నువ్వు కాని దయతో నాకు అటువంటి కొడుకునిచ్చావా మురిసిపోతాను. సర్వలోక వంద్యపదాబ్జ, సర్వలోకముల చేత నమస్కరింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి పరమశివ, నువ్వు అనుగ్రహించాలనుకుంటే నాకు అదిగో అటువంటి కుమారుణ్ణి కటాక్షించాను.